Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వీడియో ఏంటన్నది ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూసి అర్థమైపోయే ఉంటుంది. ఫస్ట్ అయితే ఫోర్ థర్టీకి లెగ్సానండి నేను. ఫోర్ థర్టీకి లేచి ఇంటి బయట లోపల క్లీన్ చేసుకుని అప్పుడు తలస్నానం అయితే చేసేసి బయట దీపం అయితే వదిలేసుకున్నాను అనమాట. కాలువ స్నానానికి కట్టా వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే దీపం వదిలేసుకున్న తరువాత లోపల పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ అయిన తర్వాత ఇంక మాకు మంచి అసలు ఎంత ఆనందంతో ఉన్నారంటే మా పిల్లలు, ఎందుకంటే మా పొలం వెళ్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే వర్షం వల్ల చాలా చాలా చిరాకు అయిపోయింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
నేను అన్ని ఐటమ్స్ రెడీ చేసుకున్నా చూపించేస్తా, చూసేయండి.
నేనైతే ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట ముందుగానే. ఎందుకంటే పిల్లలకి వాళ్ళు ముగ్గురు లేచేసరికి, అంటే పెద్దవాళ్ళు ఇద్దరు లేచారు కానీ సాయి కూడా ఇంకా లేవలేదు కాబట్టి తను లేచేటప్పటికి అన్ని పనులు పూర్తి చేసుకున్నాను నేను. పుట్ట దగ్గరికి ఏమేమి తీసుకెళ్లాలో అవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని అప్పుడు వాళ్ళకైతే తలస్నానం చేయించాను. తలస్నానం చేసిన తర్వాత మేమైతే బయలుదేరుతున్నాం. ఫస్ట్ మేమైతే నడిచి వెళ్ళాము. ఇంకా అత్తయ్య అయితే నడలేదని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళిపోతున్నారనమాట.
రా
సాయిని అందంగా ముద్దుగా అడిగారు, రామ్మ వెళ్ళిపోవచ్చు బండి మీద అంటే, నేను రాను డాడీ అంది.
ఏవే ఎంత చిరాకు చిరాకుగా ఉందో రోడ్. ఏడే ఏడే
ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆగాం. ఎందుకంటే హీరో గారికి బట్టలు నచ్చట్లేదంట.
ఆ?
తన గురించి డ్రెస్ గురించి అయితే వెతుక్కుంటూ వేసుకున్నాడు.
ఏ
ఇప్పుడైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వాళ్ళు కూడా రెడీగానే ఉన్నారు. ఇంకా చూసుకోండి మా కష్టాలు అయితే చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే అస్సలు బురద బురద ఆల్రెడీ.
పడ్డాడు, ఓ ట్రిప్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పరిగెట్టేది.
అస్సలు బాబోయ్ బాబోయ్.
మా చందు మా మల్లిగాడు లేట్గా వచ్చారనమాట. పాపం మా చందు అయితే మొత్తం మాకు పుట్ట దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే లోపట్లో మూడు సార్లు అయితే పడిపోయింది. మా సత్య ఒకసారి, అలాగే మా గుణగాడు ఒకసారి, వారం ఒకసారి తప తప పడతానే ఉన్నారు. ఎందుకంటే త్రీ డేస్ వర్షం విపరీతంగా కురవడం వల్ల. మా లక్కీ ఏంటో ఈ రోజే చ ఎండ కాసిన వల్ల కొంచెం బెటరే. అలా మేమైతే వెళ్ళొచ్చేసాం కానీ సేఫ్గా పర్లేదండి. కాకపోతే మా పిల్లలకైతే అస్సలు ఇంట్రెస్ట్ అన్నది లేదు. ఎందుకంటే వాళ్ళు స్కూల్ హాలిడే పెట్టుకుందామని అయితే అనుకున్నారు. మేము ఎప్పుడు టిఫిన్స్ పట్టుకెళ్ళి అక్కడే తినేసి వస్తాము. అటువంటిది మా చేలో అవన్నీ తిరిగి తాతీగా వస్తాం. అటువంటిది ఈ ఇయర్ అయితే ఎక్కడికి తిరగలేదు. డైరెక్ట్ పుట్ట దగ్గర నుంచే ఇంటికి మళ్ళీ రావడం జరిగింది. అసలు ఎలా పడితే అలా ఉంది, బురద బురద కింద. అందుకు ఒక రోజు మా చుట్టు మా చేను దగ్గర అయితే గొట్టు మీద ఉసిరి చెట్టు ఉంటది. అక్కడైతే భోజనం తిందాంలే అనుకుని ఇంక పిల్లలకి నచ్చ చెప్పి మేమైతే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడైతే పుట్ట దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ ఆవు ఉంటే హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు మా గుణ. అసలు ఎలా పడితే అలా ఉందండి, బూట్లు బూట్ల కింద.
బా ఇంకెప్పుడు అడగదు, పొలం తీసుకెళ్ళండి నిన్ను. కొంచెం రెడీ అయి నాకు డాడీ పొలం తీసుకెళ్ళి డాడీ పొలం తీసుకొచ్చి డాడీ అని ఇంక దెబ్బతే ఇవాళ నుంచి ఇంక రాదు.
ఒక్కొక్కళ్ళు ఒక్కో వైపు వెళ్తున్నారు. అత్తయ్యలు వచ్చి కథలు వచ్చి కొంచెం ఓహో వచ్చేసామా. మనం వెళ్ళి ఆపాలంటే పడుకుంటారు.
ఇవాళ వెళ్తున్నారా? ఇవాళ వెళ్తున్నారా? ఆయనే బావా.
ఇంకో మరదలు కేకేస్తున్నారు.
పాపం ఆగా తీసుకెళ్ళేవారు అమ్మ, మమ్మల్ని వదిలేవారు కాదు అసలు పాపం.
మీ మావ మంచోడమ్మా, మంచోడు మాలని తీసుకెళ్ళాడు.
బాగా మంచి అలాగే. నాకు ఆ బ్యాగ్ ఇచ్చేసారు పొద్దు.
అత్తగారు
గుడ్లు ఏమన్నా దగ్గర ఉన్నాయమ్మా, గుడ్లు పాలు.
తీసుకో
మనం ఇటు ఉంటే నువ్వు అటు వెళ్ళిపోవాలి. పాము దేంట్లో ఉందా? బాపనాడు
దానిలో గిట్ట హత చూసి చెప్తే
మా గుంపు తొక్కేస్తాడు. ఇలా ఇలా వేసే, ఇలా వేసే, దీనికి ఎంత వేసే, ఎక్కడ వేసావు చూపి నాకు.
ఇక్కడ ఇది ఇక్కడ
చిన్నది.
బాగా ఎట్టారు ఎక్కువైపోయింది సో మనకి.
ఎటారు.
ఇక్కడ పూజ అయితే చేసుకుని వన్ బై వన్ గుడ్లు, పాలు మేము పట్టుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ వేసేసుకుని దండం అయితే పెట్టేసుకుని బయటకైతే వచ్చేసామన్నమాట. కొన్ని పిక్స్ అయితే దిగేసి వచ్చేసాము.
పడిపోయినాయా?
అనుకోండ్రా. ఇదిగోరా.
Climate super. మా కోసం ఈ రోజు నాగుల చవితి పుణ్యమా అంటూ మా కోసమే ఎండ కాసాడు సూర్యుడు.
చూడు, మీదేనా కాదు.
బా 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 నీ చంటి పిల్లలా చూపించు. ఇక్కడ వాటర్ బాటిల్లో వాటర్ అయితే పెట్టుకుంటున్నారు. నేనైతే మందు కలుపు దగ్గరికి అయితే
నీకోసం బాంబులు తెచ్చినాం. ఇదిగో బాంబులు, ఇదిగో.
వెళ్తా సేలోకి వెళ్తారా? రెండు వెళ్ళండి.
ఆ.
దీంతో నడిస్తే ఇంకా అయిపోయేస్తాం.
రే వెళ్ళిన అందరూ సేలోకి అక్కడ తీసి వెళ్ళి ఇక్కడ తీసుకురా ఒకసారి.
రెండవ పేలుతున్నాం.
అలాగే వెళ్ళు, ఇలా మా సేలం ఇలా తీసుకురా.
బా.
భోజనం పెట్టుకుందాం అన్నాడు.
అసలు ఈ ఉసిరి చెట్టు కింద భోజనం తిని వెళ్దాం అనుకున్నా.
అప్పుడు వెళ్దాంలే, అప్పుడు వెళ్దాంలే. ఇంకా ఈ మా లోపలికి వెళ్ళమంటున్నాడు.
కొండ తిప్పెట్టావని చూడు, నేను చంపేస్తాను తిప్పెడితే.
ఇంకెందుకు బాబు శైలకి మళ్ళీ వద్దాంలే అంటున్నాడు.
నువ్వు అది వేసాలో అయిపో, నువ్వు నటించేయి.
నా నీ మీద వేస్తారు ఇప్పుడు.
ఏదో నచ్చుడు.
బాంబులు బాంబులు కాల్చేస్తాను అంటున్నాడు.
లేకండి లేకండి మీరు లేకండి. అటు చేతిలో పేల్చుకుంటున్నాడు. పని కట్టుకుని మళ్ళీ తెచ్చాడు పాప.
అలా కాదు.
బాబాయ్ బాబాయ్.
వెలిగించేస్తుంది ఇంటికాడ ఇంకేముంది. ఈసారి రెండు ట్రిప్పులు. ఏ మరా రా తెట్రా. ఎంత
అట్లాగే.
అయ్య బాబా, ఇక్కడ కాలు కాలిపోయింది బాబా, కాలు కాలిపోతున్నా. ఏవో పక్క కట్టండి మా తబిల్లు కట్టండి. అది.
ఇక్కడ ఇంకా మందు కలుపు అయితే అయిపోయింది అనమాట. తెచ్చినవన్నీ కూడా కాల్ చేసుకున్నారు. ఇప్పుడైతే ఇంక బయలుదేరాం మేము మా కాలి నడకతో ఇంటికి. చూసుకోండి ఇంకా రచ్చ రంబోలే. ఈడైతే స్కూల్ ఎగ్గొట్టేయచ్చని ఇలా వెళ్దాం అలా వెళ్దాం, అప్పుడే ఇంటికి వద్దు, ఎయిట్ థర్టీ అయింది అప్పుడే ఎందుకు పిన్ని ఇంకా తిరుగుదామంట కూర్చున్నాడు. వద్దురా మళ్ళీ ఓ రోజు రా వద్దాం అప్పుడు సరదాగా తిరుగుదామని చెప్పి అయితే ఇంకొచ్చేసాం మేము. ఇక్కడ కొన్ని రీల్స్ తీస్తానని చెప్పి మా మేనల్లుళ్ళు శుభ్రంగా అసలు ఏమి తీయకుండా ఆడేసుకున్నారు మాతోని.
ఇంక మేమైతే యుద్ధానికి సిద్ధం. ఎందుకంటే గుట్టంతా బానే ఉంటది. అస్సలైన రోడ్డుకొచ్చిన తర్వాత ఇంక ఈస వచ్చేటప్పుడు అయితే పాపం ఒకళ్ళు పడిపోయారు. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అందరికీ సారీ అండి. ఎందుకు సారీ చెప్తున్నానంటే దివాళీ వీడియో కోసం చాలామంది అయితే వెయిట్ చేశారు. అందరూ అడిగారు, మెసేజ్ చేశారు. వాళ్ళందరి కోసం నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నా ఎందుకు మానేశాను వీడియో పెట్టడం అన్నది. వీడియో అస్సలు తీయలేదండి. ఎందుకంటే ఎక్కడో బయట ఫోనుల్లో వినడం, అలాగే వార్తల్లో వినడం, టీవీలో అలా చూసాం తప్ప మా రియల్‌గా ఫ్యామిలీలో జరగడం చూడడం చాలా బాధాకరం. ఏంటంటే మా చిన్ననానమ్మ కూతుర్ని వాళ్ళ హస్బెండు కొబ్బరికాయతో కొట్టారంట తల మీద. ఎంత కోపం ఉంటే మాత్రం ఆడదాని మీద అంత కోపం చూపించడం కరెక్ట్ కాదు. తను కొట్టడంతో పాపం చనిపోయింది ఆవిడ. అందుకని చెప్పి మేనత్తే నాకు చనిపోవడంతో ఇంకా అసలు దివాళీకైతే వీడియో కానీ ఇంకా అసలు పండుగ అంటే ఇంకేం చేసుకోలేదు మేము. ఓన్లీ అత్తయ్య దీపాలు పెడితే హెల్ప్ చేశాను అంతే. ఇంక చేయబుద్ధి కాక చేయలేదు. సారీ అండి. నువ్వు చేసిందే ఆ వీడియో పెట్టొచ్చు కదా! మీ ఇంట్లో ఏం జరిగింది ఆ రోజు అని చాలామంది అన్నారు. కానీ పె- ఇంకా తీయబుద్ధి వేయలేదు నాకైతే. ఎందుకంటే ఎందుకు తీయడం, ఏమీ చెయ్యట్లేదు కదా అని ఇంక అసలు తీయలేదు. అందరికీ సారీ అండి నేను వీడియో పెట్టలేనందుకు. ఈ కానించి ప్రతిదీ మా ఇంట్లో పండుగ అన్నది ప్రతి వ్లాగు మీ ఇంటికైతే మీకైతే వస్తుంది. స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇక్కడైతే మారేడు పత్రి ఉందని చెప్పి కొయ్యమని అందనమాట మా అక్క, పూజ చేసుకుంటానని చెప్పి సోమవారం పూజకి. అప్పుడైతే మా ఆడపడుచు మేము వెళ్ళడానికి లేదు, మా ఆడపడుచు అయితే దాటుకుని వెళ్ళింది. ఇప్పుడైతే మా గుణ కూడా వెళ్ళాడు అనమాట.
ఏమండి ఇంకో ఇటు పెడుతున్నాడు
అమ్మడుకోనండి బాబు. గుణగానే ఏమనుకుంటారు బాబా?
గొర్రె గారు మనోడు అండి. ఆడానండి ఆడండి.
అవి ఇచ్చుకోముందు అవి పాడేస్తున్నాడు. ఆ కోసి రెండు ఆకులు పాడేసాడు ఆల్రెడీ.
అడి అడి చింప చింపేస్తున్నాడు, చింపేస్తున్నాడు ఫస్ట్ అయ్యి. ఇంకో అబ్బా అప్ప తర్వాత
ఇక్కడ మారేడు పత్రి కోసేసిన తర్వాత ఇంక బయలుదేరిపోయాము. ఇక్కడైతే ప్రతి ఒక్కరి ఫోను వీడియో ఆన్లోనే ఉంటది అనమాట. ఎందుకంటే ఎవరు పడిపోతారా వీడియో తీద్దామా అన్నది. చూడండి మా చిన్న మేనల్లుడు, మా పెద్ద మేనల్లుడు, అలాగే చందు, ఇంకా అందరం వీడియోలో అయితే నేను, నా ఫోన్ చందు దగ్గర ఉంది. ఇంకా అందరం వీడియోస్ అయితే ఆన్ చేసుకుని కూర్చున్నాము. కెమెరా అయితే ఆన్ చేసి కూర్చున్నాము. ఎందుకంటే ఎవరు పడిపోతారా వాళ్ళని వీడియో తీద్దామా అని. ఎవరు పడిపోయారో చూసేయండి.
పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే పాపం మా గుణగాడు పడిపోయాడు. వాడు పడిపోతాం కాకుండా నా ఫోన్ కూడా పాడేసి మొత్తం నా ఫోన్ బుడద బుడద చేసేసాడు. పాపం మా ఆడపడుచు అరిటాకులు కవర్లు పెట్టి తుడిచిందనమాట బుడదంతని. చూసారండి ఎవరు పడిపోయారో? పాపం మా సత్య పడిపోయింది. వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను కానీ నవ్వుతూనే ఎడిటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఫన్నీగా చాలా ఎంజాయ్ చేసాం.
పళ్ళు అక్కడ వికెట్ వికెట్ డౌన్ వికెట్ డౌన్ మా అప్ప.
కాకపోతే సొంత చేల్లోకి తిరగడానికి లేదు అనే ఫీల్తో ఉండిపోయాం. కానీ ఇలా పడిపోతుంటే ఇంకా నవ్వుతూ వెళ్ళేటప్పుడు నవ్వడమే, వచ్చేటప్పుడు ఇంకా అసలు అయ్యో ఫన్నీ ఫన్నీగా ఉంది ఈ రోజు అయితే. ఇంకైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెవరు పడిపోయారా అని ఎదురు చూడకండి, ఎవ్వరు పడలేదు, మా సత్య ఒకతే అనమాట వచ్చి ఇంటికి వచ్చేటప్పుడు అయితే. ఇంకైతే మేము ఇంటికి వచ్చేసాం.
వదినా దొండకాయలు కొయ్యవా మరి ఈ సంవత్సరం? ఫోటో తీసేస్తున్నారండి మిమ్మల్ని. మీ ఇంటికి మిమ్మల్ని అప్పు చెప్పేసామే. బూట్లతో నడిపించి అప్పు చెప్పేసాను.
ఇంకా ఫస్ట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే వచ్చేసింది, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇల్లు, మా ఇల్లే లాస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళు కూడా వంగ చెట్టు భలే కలర్ భలే లైట్ గా ఉన్నాయంటే అవి ముదిరిపోయిన వంకాయలే అని చెప్తుంది. ఏ కొయ్యలేదా అంటే ఇంక కొయ్యట్లేదు, రుప్పగా ఉందని చెప్పి అని అంటుంది అనమాట. నేను చాలా రోజులు అయిపోయింది డ్రాగన్ చెట్టు బాగానే గ్రోత్ అయింది, అలాగే కరివే చెట్టు కూడా బాగానే ఉంది అని అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడైతే నాచు పువ్వులు, నాచు మొక్కలు అనమాట, ఫ్లవర్ టైప్ లో ఉన్నాయి, భలే ఉన్నాయి అవి. వాటర్ ఉంటే చాలంట, మట్టి అక్కర్లేదంట అవి. నేను వెళ్ళేటప్పుడు చూసాను, అక్క నాకు ఒకటి కావాలంటే పట్టుకెళ్ళే బాబు, నేను చిన్నది తీసుకొచ్చేసాను, ఇంత రొట్ట అయిపోతుంది అది, చాలా ఎక్కువ పెరిగిపోతుంది, పట్టుకెళ్ళంది. అందుకని చెప్పి వచ్చాను, ఆగాను అనమాట. ఇక్కడ నేనైతే చిన్నది తీసుకుంటున్నా, చిన్నది ఎందుకు పెద్దది తీసుకో అని చెప్పి పెద్దదైతే ఇచ్చింది. ఇంటికి తెచ్చేసి టబ్బులో అయితే వేసాను అనమాట. ఎందుకంటే ఆ టబ్బు మొన్నే తీసుకున్నాను కొత్తగా. తామర చెట్టు కాకుండా కలపువ్వు దుబ్బ అయితే తీసుకొచ్చారని చెప్పి మా అక్కే ఒక దుబ్బ రెండు మూడు దుబ్బలు అయితే అయితే ఒక మొక్క వచ్చింది. ఆ దుబ్బ అయితే పెట్టాను, దాంట్లో అయితే వేసాను అనమాట. ఇది బాగుంది. ఇలా వారం అయితే కొన్ని పిక్స్ తీస్తానమ్మా అని చెప్పి పిక్స్ అయితే తీసింది. వీటితో కూడా పిక్స్ అంటే తీస్తానమ్మా తీస్తానమ్మా అని తీసింది. ఇంటికి రాగానే ఉప్మా అయితే త్వర త్వరగా చేసేసి వాళ్ళకి తినిపించేసి స్కూల్కి అయితే పంపేశాను అనమాట. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.